నమస్తే, నేను మీ COMMON MAN SHIVA. ఎలా ఉన్నారు? కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్నో ప్రభుత్వ పథకాలను మనం వినియోగించుకోవటం లేదు. ఈ కేంద్ర ప్రభుత్వం పథకాలు ఏవైతే ఉన్నాయో PMEGP, PMFMG, NLM ఇలాంటి స్కీమ్లు సబ్సిడీతో కూడిన వాటి గురించి మనకి రిటైర్డ్ ఐకేపీ ఎంప్లాయీ శివకుమార్ గారితో మనం దీని గురించి క్లుప్తంగా వివరణ తీసుకున్నాము. దాన్ని మనం ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శివకుమార్. నేను గత 20 సంవత్సరాలుగా ఐకేపీలో పనిచేసి ఉద్యోగ విరమణ పొంది ఉన్నాను. ప్రస్తుతం నేను ఒక కన్సల్టెన్సీ సర్వీస్ని నడిపిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా కూడా యువత గురించి ఆలోచించేటటువంటి దాంట్లో ఈ కన్సల్టెన్సీ అనే దాన్ని చేస్తున్నాను. ముఖ్యంగా మన దేశం చెప్పుకోవాల్సి వస్తే అత్యధికంగా సంపన్న దేశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కన్నా మన భారతదేశంలోనే 40% పైగా యువత ఉంది. అంటే ఏ దేశ అభివృద్ధి అయినా సరే యువత మీదే ఆధారపడి ఉంటుంది అని చెప్పడానికి మనం నేర్చుకోవచ్చు. అయితే మన దేశంలో ఉండేటటువంటి ఈ యువత యొక్క అందరూ కూడా తగిన రీతిలో స్పందించి చేసుకున్నట్లయితే మన దేశం చాలా అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. అయితే వలస పాలన వలన మన విద్యా విధానం ఎలా మారిపోయిందంటే బానిసతత్వం కింద మారిపోయింది. చదువుకోవడం అంటే ఉద్యోగానికి అంతే తప్ప చదువు విజ్ఞానానికి, ఆ విజ్ఞానం ద్వారా మరికొన్ని అవకాశాలను సృష్టించుకోవడానికి అనేది అవకాశం మర్చిపోయింది. చదువు అంటే ఉద్యోగం, చదువుకుంటే తర్వాత ఉద్యోగము అనేటటువంటి పదం దానికే వస్తుంది. కానీ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వాలందరూ కూడా అనేక రకాలైనటువంటి పథకాలు చేసి స్వావలంబి భారత్ అభియాన్గా ఎదగాలనేటటువంటి కోరికతో ప్రయత్నిస్తూ ఉంది. అంటే ప్రతి యువకుడు కూడా ఉద్యోగం కోసం కాకుండా జాబ్ గివర్గా కాకుండా, జాబ్ సీకర్గా కాకుండా జాబ్ గివర్గా ఎదగాలనేటటువంటి ఆలోచన. ఇందుకోసం చాలా రకాలైనటువంటి ప్రభుత్వ పథకాలను ప్రవేశపెట్టింది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది PMEGP, Prime Minister Employment Generation Programme అంటారు దాన్ని, PMEGP. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు జరుగుతూ ఉంది.
ఇది ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ ద్వారా ఆయా ప్రాంతాల, ఆయా రాష్ట్రాల్లో ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డ్, అలాగే జిల్లా పరిశ్రమల కేంద్రం వాళ్ళ నోడల్ ఏజెన్సీస్గా ఉంటూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నాయి. సరే, దీని గురించి అసలు ఏంటి తెలుసుకుందాం. ఈ PMEGP అనేది యువతకి ఎంతో చక్కటి అవకాశాలు ఇస్తుంది. అటు సర్వీస్ సెక్టార్లో ఉండవండి, అటు పారిశ్రామిక రంగంలో కూడా మంచి అవకాశాలనే కల్పిస్తుంది, ఇందులో కుల ప్రాతిపదిక కాకుండా ఎస్సీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ, అలా ఓసీలో ఉన్నటువంటి ఉమెన్, అలాగే ఓసీ మెన్ కూడా ఉంది. వీళ్ళందరికీ కూడా అనేక రకమైన ఉపాధి అవకాశాలు కల్పిస్తూ తద్వారా మరింత మందికి ఉపాధి కల్పించడానికి ఈ పథకం అనేది ఉద్దేశించబడింది. ఇందులో మినిమం 2 లక్షల నుంచి మొదలు పెట్టుకుంటే 50 లక్షల రూపాయల వరకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇందులో రెండు రకాలుగా చెప్పుకోవాల్సి వస్తే సర్వీస్ సెక్టార్ కింద వచ్చేటటువంటి వారికి 20 లక్షల కింద, ఇండస్ట్రియల్ సెక్టార్ కంటే పారిశ్రామిక తయారీ రంగంలో చెప్పుకోవాల్సి వస్తే 50 లక్షల వరకు కూడా ఈ అవకాశాన్ని కల్పిస్తుంది ప్రభుత్వం. ఇందులో ప్రతి విషయంలో ఇందులో ఏంటంటే అన్ని బ్యాంకులు, రూరల్ బ్యాంకులు, అలాగే అర్బన్లో ఉన్నటువంటి కమర్షియల్ బ్యాంక్స్ అన్నిటి కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నాయి. ఇందులో మన సర్వీస్ రంగానికి అయితే 20 లక్షల రూపాయలు ఉంటుంది. పారిశ్రామిక లేదా తయారీ రంగానికి చెప్పుకోవాల్సి వస్తే 50 లక్షల వరకు కూడా చేసుకోవచ్చు. ఇందులో లబ్ధిదారుడుగా ఉండేటటువంటి వ్యక్తి 5 పైసల వాటాని సర్వీస్ సెక్టార్ అయినా పారిశ్రామిక సెక్టార్ అయినప్పటికీ కూడా లబ్ధిదారుడు 5% తన వాటాగా పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. రిమైనింగ్ బ్యాలెన్స్లో 95% ఏదైతే ఉంటుందో అది బ్యాంకు నుంచి రుణంగా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది 5% అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మహిళలందరికీ కూడా 5%గానే ఉంటుంది. అలాగే ఓసీ మెన్ మాత్రము 10% కింద పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. రిమైనింగ్ 90% బ్యాంకు నుంచి లోన్ కింద వస్తుంది. ఇది మళ్ళీ అర్బన్ ఏరియాస్లోని రూరల్ ఏరియాస్లోని కూడా కొంచెం తేడా ఉంటుంది. అర్బన్ ఏరియాస్లో అయితే మనకి పెట్టుబడి అనేది 5% శాతం ఉంటుంది, కానీ సబ్సిడీ అనేది మాత్రం తక్కువగా వస్తుంది, 25% మాత్రమే ఉంటుంది. అదే రూరల్ ఏరియాస్లో అయితే మాత్రం 35% మీకు అవకాశం సబ్సిడీ కింద, మాఫీ కింద అవకాశం వస్తుంది.
ఇందులో 1056 యూనిట్లు ఉన్నాయి. ఈ 1056 యూనిట్లు మీరు ఎంపిక చేసుకొని మీరు ఏ నోడల్ అయినా సరే, డిఐసి అవ్వచ్చు, జిల్లా పరిశ్రమల కేంద్రం అవ్వచ్చు, లేకపోతే ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు అవ్వచ్చు, లేదా ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ అవ్వచ్చు, ఇది నోడల్ ఏజెన్సీగా తీసుకొని మనము ఆన్లైన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ చేయించుకున్న తర్వాత మనకి మనం ఏదైతే కోరుకున్నామో ఆ బ్యాంకుకి మన అప్లికేషన్ వెళ్తుంది. వెళ్ళినటువంటి అప్లికేషన్స్ బ్యాంకులో మనం అప్రోచ్ అయ్యి మన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే డిపిఆర్ అంటారు దాన్ని, డీటెయిల్డ్ ప్రాజెక్ట్తో మనం అప్రోచ్ అవ్వాలి. దాని మీద ఏదైతే మనం పెట్టదలుచుకున్నామో దాని మీద అవగాహన పెంపొందించుకోవాలి. ముందుగా బ్యాంకులో మాట్లాడే ముందు దాని మీద సరైనటువంటి అవగాహన, అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు మనకి లాభం వస్తుంది, ఎంత అమ్ముతాము, ఎంత సేల్స్ ఉంటాయి, ఎంత లాభం వస్తుంది, మనం ఎంత పెట్టుబడి పెడితే మనకి పెట్టుబడికి ఎంత రిటర్న్స్ వస్తున్నాయి, మనం ఎంత అప్పు కట్టగలము అనేదంతా కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు దాన్ని. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ పట్టుకొని వెళ్ళి బ్యాంకులో సంబంధించినటువంటి అధికారులు, ఫీల్డ్ ఆఫీసర్ అవ్వచ్చు, మేనేజర్ గారు అవ్వచ్చు, కూర్చొని ఈ విషయాన్ని వారి అపాయింట్మెంట్ తీసుకొని ఈ విషయాన్ని వారికి ఎక్స్ప్లెయిన్ చేయవలసి ఉంటుంది. తద్వారా అంటే జెన్యున్గా ఉండేటటువంటి ప్రతి విషయంలో కూడా ఇది తప్పక బ్యాంకు వాళ్ళు మనకు ప్రోత్సహిస్తారు. ఎందుకంటే చాలామంది యువత ఏంటంటే సులభ మార్గంలో డబ్బులు సంపాదించాలనేటటువంటి ఆలోచనతో ఎవరో ఏదో పెట్టారు కాబట్టి నేను కూడా అదే పెట్టేస్తాను అంటారు. కానీ దాని మీద చాలామంది అవగాహన లేకపోవడం కూడా అది కూడా ఇబ్బందికరమైనటువంటిది ఉంటుంది. ఇప్పుడు కూడా అంటే కొన్ని కొన్ని చోట్ల ఇవ్వటం లేదంటే బ్యాంకర్స్ షూరిటీలు కావాలంటున్నారు, లేదా సెక్యూరిటీలు కావాలంటున్నారు, ఇట్లాగా రకరకాలుగా చెప్పి అది నిరాశగా లోనవుతున్నటువంటి విషయం తెలుసు చాలామంది చాలా దృష్టిలోకి వచ్చినప్పుడు. అయితే వాస్తవ పరిస్థితులు అయితే 10 లక్షల రూపాయల వరకు కూడా ఏ విధమైనటువంటి కొలాటరల్ సెక్యూరిటీస్ అవసరం లేదు, కేవలం షూరిటీస్ ఉంటే చాలు. ఎవరైనా ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇద్దరు జెన్యూన్ అయినటువంటి పర్సన్స్ ద్వారా చేస్తే 10 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. ఇది పర్హాప్స్ ఏంటంటే ఏదైతే మనం పెట్టదలుచుకున్నామో ఆ యూనిట్ సంబంధించినటువంటి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీ దగ్గర మీరు వారికి బ్యాంక్ వారికి ఇవ్వవలసి ఉంటుంది. అలాగే మీరు దాన్ని ఆ బ్యాంక్ వారికి చెప్పవలసి ఉంటుంది, ఎలా వస్తుంది, ఏమవుతుంది, ఎలా వస్తుంది, ఎంత డబ్బులు వస్తాయి, ఎలా చేయగలము, మీ మార్కెట్ ఎలా ఉంటుంది, ఇది ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి అని వివరాలన్నీ కూడా మీరు అది చేయవలసి ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే 10 లక్షల రూపాయలు దాటింది అంటే 10 లక్షల నుంచి 50 లక్షల రూపాయల రేంజ్లో ఉన్నప్పుడు కొలెటరల్ సెక్యూరిటీ అవసరం ఉంటుంది. దానికి తగ్గగా మనం ఆస్తిని మార్టిగేజ్ చేయవలసి ఉంటుంది, అది గమనించాలి. సహజంగా మార్టిగేజ్ చేసేటప్పటికల్లా వ్యవసాయ భూముల కన్నా ఎక్కువగా ఈ అపార్ట్మెంట్స్, లేఅవుట్ ఉన్నటువంటి అప్రూవ్డ్ అయినటువంటి భూములు కానీ, ప్లాట్స్ కానీ, హౌసింగ్ ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ ఇట్లాంటి వాటికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు వ్యవసాయ భూముల కన్నా. ఈ విషయాన్ని మళ్ళీ గమనించి అలాంటి అవకాశం ఉన్నట్లయితేనే ఆ దానికి మనం ఎంచుకోవాలి. ఏదైతే మనం చేసుకునేటువంటి ఏదైతే ఉంటుందో సో ఈ విధంగా ఎవరైతే దాని ఈ పిఎంఈజీపీ ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో వాళ్ళు ముందుగా వాళ్ళకి కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఫస్ట్ చెప్పుకోవాల్సి వస్తుంది ప్రాజెక్ట్ రిపోర్టు. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సంబంధిత చార్టర్డ్ అకౌంటెంట్స్ ద్వారా వేయించవచ్చు, లేదా సైట్లోనే పక్కన ఏదైతే ఆన్లైన్ చేసేటటువంటి సైట్లోనే పక్కన డిపిఆర్ ఉంటుంది. ఆ డిపిఆర్లో కూడా మీరు దాని తగిన వాల్యూస్ చేస్తారంటే ఆటోమేటిక్గా అదే జనరేట్ చేసిస్తుంది. అదేవిధంగా మోడల్ సంబంధించినటువంటి మోడల్ డిపిఆర్స్ అందులో ఉంటాయి. అవి కూడా ఒకసారి తీసి ఓపెన్ చేసి ఒకసారి చూసుకుంటే మీకు కొంత అవగాహన అనేది కలుగుతుంది. అట్లా ఫస్ట్ డిపిఆర్ తీసుకొని అలాగే మీ యొక్క Aadhaar card, PAN card, bank account ఇవన్నీ పట్టుకొని అప్పుడు బ్యాంక్లో అప్రోచ్ అయిన తర్వాత మీరు ఓకే అని బ్యాంక్ మేనేజర్ గారిని కన్విన్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు తిరిగి ఆన్లైన్ చేసుకుంటే అది తొందరగా మీకు లోన్ రావడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే అట్లా మీరు చేసుకునే బ్రేక్ వెళ్ళి నేను పలా పెట్టుకుంటున్నాను, ఒక 20,000 కావాలి, ఒక 2 లక్షలు కావాలి, ఒక 5 లక్షలు కావాలి, ఒక 10 లక్షలు కావాలంటే బ్యాంకర్స్ కూడా సరే ఇప్పుడు లేదు ఖాళీలు, మాకంత టార్గెట్ అయిపోయిందని లేదా ఇంకే రకమైనటువంటి కారణాలు చెప్పడం జరుగుతుంటుంది. అందువల్ల కూడా పకడ్బందీగా సిస్టమేటిక్గా అన్ని పద్ధతిలో మీరు అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని బ్యాంక్ వారికి సమర్పించినట్లయితే బ్యాంక్ నుంచి మీకు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఒకటి నిరాశ చాలా మంది అంటారు, ఈ బ్యాంక్స్ ఇవ్వరు సార్ అని అంటారు. అట్లా అలా అనవద్దు. మీరు ఏదైతే ప్రాజెక్ట్ వైబుల్గా ఉంటారో మీరు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకొక విషయం అంటే ఇందులో 50 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు అంటే మీకు కొలెటరల్ సెక్యూరిటీ 10 లక్షలు దాటిన తర్వాత కొలెటరల్ సెక్యూరిటీ అవసరం ఉంటుంది. అలా సెక్యూరిటీ లేనప్పుడు కూడా దీనికి CGTMS అనేటువంటి దాని అనుబంధంగా ప్రభుత్వమే మీకు కొలెటరల్ సెక్యూరిటీ ఇచ్చే దానికి కూడా అవకాశం ఉంటుంది. ఏమన్నా మీరు ఇంకా వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే నా పేరు శివకుమార్, డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. రెండోది ముఖ్యంగా కోరుకునేదంటే ప్రతి యువత కూడా ఈ విషయంలో అవగాహన చేసుకొని ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వ్యక్తిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను మీ common man Shiva. Thank you.